ఆ నాలుగు ద్వారాలు మీరు చూస్తే మయూరేశ్వర క్షేత్రంలో ఆ నాలుగు ద్వారాల దగ్గర మీరు గమనించినట్లయితే తూర్పు, దక్షిణ, పశ్చిమ, ఉత్తర ఈ ద్వారముల యందు సరిగ్గా మనకి ఒకవైపు లక్ష్మీనారాయణులు, మరొకవైపు శివపార్వతులు, మరొకవైపు రతీమన్మథులు, మరొకవైపు భూమి వరాహస్వామి. అంటే మనం ఏదైతే వల్లభ గణపతి అని అనుకుంటున్నామో ఆ క్షేత్రమే మయూర క్షేత్రం. అక్కడ సంపూర్ణంగా ఈ తత్వములు ఉంటాయి. అలాగే పరివార దేవతల విగ్రహాలు ఉంటాయి. చాలామందికి ఏవో బొమ్మలు అనుకుని దండం పెట్టేస్తుంటారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అలాగే చేస్తుంటారు. ఇక్కడ అన్నీ చూస్తే ఏనుగు మొహాలతో ఉన్నాయి కదా, అందరూ గణపతులే అనుకుంటారు. అందరూ గణపతులు కాదు, గణపతి పరివారం. ఆయన నుంచి వచ్చిన వారు ఆయన రూపంలోనే కనబడుతుంటారు. వృద్ధ్యామోద సమృద్ధి ప్రమోద కాంతి సుముఖ మదనావతి దుర్ముఖ మదద్రవా విఘ్న ద్రావిణి విఘ్నకర్తృ వసుధారా శంఖనిధి వసుమతి పద్మనిధి అనబడే ఎనిమిది మిథున దేవతలు, మొత్తం పదహారు మంది దేవతలు. ఇవన్నీ అక్కడ ఉంటాయండి మయూర క్షేత్రంలో. వాటిని మళ్ళీ మనం ఇక్కడ దర్శనం చేసుకుంటున్నాం. దానికి తోడు ఇంకా గణపతి దగ్గర ఉండేటువంటి వాళ్ళల్లో అష్టమాతృకులు అంటే బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండా, మహాలక్ష్మి అనబడే అష్టమాతృకులు. అటు తర్వాత ఇంద్రాద్య అష్టదిక్పాలకులు, ఇవే గణపతి యంత్రస్థ దేవతలు. ఇవన్నీ అక్కడ ఆ క్షేత్రంలో ఉంటాయి. సాధారణంగా వెళ్ళిన వాళ్ళు మూల విరాట్ నుంచి దండం పెట్టి వచ్చేస్తారు, కానీ అక్కడ అవన్నీ ఉంటాయి. ఇది ఇక్కడ కూడా మనకి యంత్రమునందు సూక్ష్మ రూపంతో ఉన్నటువంటి ఆ స్వరూపాన్ని తెలుసుకొనడానికి మన చింతామణి ద్వీపం ఒకదాన్ని ఏర్పాటు చేసుకుని ఏదైతే మంత్రావళి ఇత్యాది ఆగమ విషయములు తెలియజేస్తున్నాయో వాటి ప్రకారం మనం నిర్మాణం చేసుకున్నాం. ఈ స్వరూపంలో రతి మన్మధుడికి స్థానం ఉంది. ఎందుకంటే మన్మథ రసం లేకపోతే ప్రమాదం. ఒక మాట మనకి బ్రహ్మాండ పురాణంలో కనబడుతుంది, కామాన్ని త్యజించు, త్యజించలేకపోతే అది పరమేశ్వరుని పరమేశ్వరుడు కావాలనే కామంగా మార్చుకో అన్నాడు చాలు. కనుక అది అవసరమే. కనుక ధర్మసమ్మతమైన కామం లేకపోతే జగత్తు నిర్వహింపబడదు. అందుకే సృష్టి రక్షణకు అది అవసరం. అందుకే ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ అని భగవానుడు విభూతి యోగంలో తానే తెలియజేశాడు. అందుకు జగత్తుకు చాలా అవసరం. అది పాజిటివ్, అంటే భగవద్విభూతితో కూడినది.